Back to news. Paschima Godavari జిల్లా భీమవరంలో ఉమ్మడి జిల్లా నేతలతో సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. 15 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు నేతలతో సీఎం జగన్ మాట్లాడారు. నియోజకవర్గాల వారీగా పార్టీ పరిస్థితులు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఆయా నియోజకవర్గాల నుంచి పోటీ చేసే అభ్యర్థులను సీఎం జగన్ ఖరారు చేయనున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సంజయ్, ఈరోజు భీమవరంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా దీవెన నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ సభ అనంతరం 2 గంటల నుంచి దాదాపు 4 గంటల వరకు, అంటే సుమారు 2 గంటల పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అభ్యర్థులకు సంబంధించి నేతలతో ఒక్కొక్కరితో కూడా ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. వారందరితో కూడా చర్చించడం జరిగింది. దాదాపు 15 నియోజకవర్గాలకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ఖరారు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు తప్ప మిగతా 13 నియోజకవర్గాల్లో దాదాపు ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా ఉన్నవారు, అలాగే ఇన్ఛార్జీలుగా ఉన్నవారు వారినే అభ్యర్థులుగా కొనసాగించాలి అనేది కూడా ముఖ్యమంత్రి నేతలతో చెప్పినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారికంగా 1-2 రోజుల్లో ప్రకటించే అవకాశం కూడా ఉంది. అయితే మొత్తానికి సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అంటే గతంలో 11 మంది అభ్యర్థులను మార్పు చేర్పులు చేసిన నేపథ్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మార్పులు ఉంటాయనేది కూడా అందరూ భావించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అభ్యర్థుల మొత్తం వారి సర్వే చేయించిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా వారి రిపోర్టులన్నీ కూడా తీసుకుని దానికి సంబంధించి కూడా అన్ని పరిశీలించి వారు ఎక్కడైతే వీక్ గా ఉన్నారో, బలాలు ఎక్కడున్నాయి, బలహీనతలు ఎక్కడున్నాయి అని దాని మీద అభ్యర్థులు కూడా కరాఖండిగా చెప్పినట్లు కూడా తెలుస్తుంది. బలహీనతలు వెంటనే మెరుగుపరుచుకుని నియోజకవర్గంలో మరింత పట్టు సాధించవలసిన విధి విధానాలపైన ఆయన దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అభ్యర్థులు అంటే ఇప్పటి వరకు ఉన్న అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైతే ఉన్నారో వారు వచ్చే ఎన్నికల్లో మరింతగా వేగంగా పోటీ చేసేందుకు తీసుకోవాల్సిన అనుసరించాల్సిన అంశాలపైన కూడా ఆయన సూచించినట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసు రియల్ హీరో, ఆయన చూసి మిగతా వారు కూడా స్ఫూర్తిగా ముందుకు కొనసాగాలని చెప్పి కూడా అటు సీఎం జగన్ సూచించినట్లు కూడా తెలుస్తుంది. అలాగే మరికొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు, పనితీరును మరింత మెరుగుపరుచుకుంటే విజయం తథ్యమని చెప్పి ఆయన సూచించినట్లుగా తెలుస్తుంది. అంటే ప్రతిపక్షాలు ఉమ్మడి గోదావరి జిల్లాలోనే ఎక్కువగా దృష్టి పెట్టిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఉమ్మడి గోదావరి జిల్లాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ సీట్లు ఖరారు అనేది కూడా చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి సంబంధించి 2 గంటల పాటు దాదాపు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, అలాగే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి వీళ్ళందరితో కూడా ముఖ్యమంత్రి చర్చించి దాదాపు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 15 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులు మొత్తం కూడా ఖరారైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా చింతలపూడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల వెలిజాకు టికెట్ లేదని గతంలోనే చెప్పడం జరిగింది. ఆయన్ని అమలాపురం ఎంపీగా పోటీ చేయాలని సూచించినట్లు కూడా తెలుస్తుంది. కానీ ఎలిజా మాత్రం తాను చింతలపూడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ఈ రోజు ఆయన కొంతమంది దాదాపు 100 కార్లతో ఆయన అనుచరులతో కలిసి అటు అమరావతి సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆయన స్థానంలో రవాణా శాఖ అధికారిగా ఉన్నటువంటి విజయరాజుని అభ్యర్థిగా ప్రకటిస్తారనేది కూడా దాదాపు ఖరారైనట్లు తెలుస్తుంది. మరోవైపు పోలవరం సంబంధించి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు భార్య ఉపాధ్యాయులుగా పనిచేస్తుంది రాజ్యలక్ష్మి. ఆమెను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇప్పటికే దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా పార్టీ అధిష్టానం నుంచి అటు తెల్లం బాలరాజు కూడా సమాచారం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే అటు దెందులూరు కానీ, ఇటు తణుకు, అలాగే తాడేపల్లిగూడెం, అలాగే ఉండి నియోజకవర్గాల్లో సంబంధించి కూడా అటు అభ్యర్థులకు మరింత పనితీరు మెరుగుపరచుకోవాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచించినట్లు కూడా తెలుస్తుంది. ఇదే సందర్భంలో ఆచంట, అలాగే పాలకొల్లు నియోజకవర్గం, నరసాపురం నియోజకవర్గాలకు సంబంధించి కూడా అటు నిడదవోలు కానీ అభ్యర్థుల విషయంలో కూడా కొంత సూచనలు, సలహాలు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఆ మేరకు ముందుకు సాగాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ఆయా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా సూచించినట్లు తెలుస్తుంది. సంధ్య,
అయితే శ్రీనివాస్, మనం చూస్తే కొంతమందిని అంటే వాళ్ళ ప్లేస్ లో కాకుండా వేరే కాన్స్టిట్యున్సీలోకి జగన్ మారుస్తూ ఉన్నారు. అయితే ఆ ప్లేస్ లో ఎవరైతే టికెట్ ఆశిస్తూ ఉన్నారో లేదా అక్కడ ఆ క్యాండిడేట్ వద్దు అని చెప్పి నిరసనలు కూడా పెలుబుకుతున్నాయి. మనం కొన్ని ప్లేసెస్ లో కూడా చూసాం దానికి సంబంధించి. అలాంటి నిరసనలు ఇప్పుడు ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాల్లో వచ్చేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
అంటే ప్రస్తుతానికి సంబంధించి చింతలపూడి నియోజకవర్గంలో అభ్యర్థికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలిజాకు టికెట్ లేదని అధిష్టానం, పార్టీ అధిష్టానం సూచించిన నేపథ్యంలో ఆయన అనుచర వర్గం అంతా కూడా ఇప్పటికి కూడా కొంత నిరసనలు తెలుపుతున్నాయి. ఈ రోజు దాదాపు 100 కార్లతో ఎమ్మెల్యే ఎలిజా వర్గానికి సంబంధించిన నేతలు అందరూ కూడా అటు అమరావతికి ర్యాలీగా వెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో సీటును తనకే కేటాయించాలని చెప్పి కూడా ఎలిజా కోరుతున్నట్లు దీనికి సంబంధించిన ఆయన ప్రయత్నాలన్నీ కూడా ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంకా అధికారికంగా ప్రకటించడానికి ఇంకా సమయం ఉన్న నేపథ్యంలో ఉన్నమట్ల ఎలిజా సిట్టింగ్ స్థానాన్ని తనకు కేటాయించాలనేది కూడా తీవ్రమైన ఒత్తిడి కూడా వస్తున్నట్లు తెలుస్తుంది. కానీ ఇప్పటికే అధిష్టానం నిర్ణయించిన నేపథ్యంలో అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండాలని చెప్పి కూడా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి వీళ్ళంతా కూడా సూచించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆయన అమలాపురం ఎంపీగా వెళ్తారా లేదనేది ఇంకా స్పష్టం కాలేదు. కానీ చింతలపూడి నియోజకవర్గం తాను వదిలి వెళ్లే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఎలిజా స్పష్టం చేస్తున్న నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో కొంత అధికార పార్టీ కార్యకర్తల మధ్య కొంత టెన్షన్ అయితే కూడా కొనసాగుతుంది. అయితే ఈ సీటు ఎవరికి ఇస్తారనేది కూడా అధికారికంగా ప్రకటించిన తర్వాత వ్యతిరేక వర్గం అనేది కూడా కొంత బహిరంగంగా బయటకు వచ్చే అవకాశం ఉంది సంజయ్. అయితే మరోవైపు అంటే దాదాపు 13 మిగతా 13 జిల్లాలు అంటే పోలవరం సంబంధించి భర్త స్థానాన్ని భార్యకి కేటాయించిన నేపథ్యంలో అక్కడ పెద్దగా వ్యతిరేకత ఉండే అవకాశం లేదు. కానీ ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్ అయితే కూడా తెల్లం బాలరాజుకి కొంత వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు.
ఓకే
ఆయన వలన పార్టీకి నష్టం వాటిల్లుతుందని చెప్పి కూడా అధిష్టానం ముందు ఉంచిన నేపథ్యంలో ఆయన మార్పు చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే అక్కడ పెద్దగా వ్యతిరేకత అనేది ఇంకా బయటపడలేదు సంజయ్. అయితే అభ్యర్థుల సీట్లు ఖరారు అధికారికంగా చేపట్టిన తర్వాత నిరసనలు అనేది అలాగే వ్యతిరేకత అనేది కూడా కొంత వ్యక్తమయ్యే అవకాశం ఉంది సంధ్య.
Right Srinivas.